Welcome to S R Media. Anakapalli జిల్లా కోటవరోట్ల మండలం కైలాసపట్నం అనాథ ఆశ్రమంకు చెందిన హాస్టల్లో కలుషిత ఆహారం తిని ముగ్గురు గిరిజన విద్యార్థులు మృతి చెందారు. రెండు రోజుల క్రితం కోటవురట్ల మండలం కైలాసపట్నంలోని క్రిస్టియన్ ఆర్గనైజేషన్ కు చెందిన హాస్టల్లో సమోసా బిర్యానీ తిని విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. సోమవారం విశాఖ కేజీహెచ్లో చికిత్స పొందుతున్న విద్యార్థుల్లో ముగ్గురు విద్యార్థులు మృతి చెందారు. మృతి చెందిన విద్యార్థులను జాషువా, భవానీ శ్రద్ధగా గుర్తించారు. మిగతా పదిహేడు మంది విద్యార్థులకు విశాఖ కేజీహెచ్లో చికిత్స అందిస్తున్నారు. విద్యార్థుల మృతి పట్ల ఏపీ సీఎం చంద్రబాబు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. చికిత్స పొందుతున్న విద్యార్థులను పరామర్శించిన హోంమంత్రి అనిత మృతుల కుటుంబాలకు ప్రభుత్వం పది లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించింది. మిగతా విద్యార్థులకు మెరుగైన వైద్యం అందించాలి అని అధికారులను సీఎం చంద్రబాబు ఆదేశించారు. జరిగిన దుర్ఘటనపై విచారణ చేపట్టిన అనకాపల్లి జిల్లా ఎస్పీ దీపక్ పటేల్ మీడియా సమావేశంలో పూర్తి వివరాలను వెల్లడించారు. గత రెండు రోజుల క్రితం ఇతరులు డొనేషన్ చేసిన ఆహారాన్ని తిని హాస్టల్ విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు అని తెలిపారు. ఇది జరిగిన తర్వాత విద్యార్థులను ట్రస్ట్ నిర్వాహకులు ఆసుపత్రికి తీసుకువెళ్లకుండా ఇంటికి పంపివేయడంతో వారి పరిస్థితి విషమించి చనిపోవడం జరిగిందన్నారు. ఇక చనిపోయిన విద్యార్థులు అల్లూరి జిల్లాకు చెందిన వారని తెలిపారు. ట్రస్ట్ నిర్వహణలో లోపాలను గుర్తించామన్నారు. హాస్టల్లో మొత్తం తొంభై రెండు మంది విద్యార్థులు ఉండగా వారిలో ఆరుగురు విద్యార్థులు సెలవుల్లో ఉన్నారని అన్నారు. మిగతా ఎనభై ఆరు మంది విద్యార్థులు ఈ కలుషిత ఆహారాన్ని తినడం జరిగిందన్నారు. అనాధికారికంగా నిర్వహిస్తున్న హాస్టల్ను సీజ్ చేశామన్నారు. అలాగే హాస్టల్ నిర్వహిస్తున్న కృష్ణను అరెస్టు చేసినట్లు తెలిపారు. అతనిపై హత్యా నేరంతో పాటు పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేశామని వివరించారు.
అంతే సార్. ఉమ్, ఉమ్, ఉమ్.
క్రియాటిన్ ఎలివేట్ అయింది. ఆల్టర్డ్ సెన్సోరియం ఆల్టర్డ్ సెన్సోరియం అంటే because అంటే లోపల ఫ్లూయిడ్స్ అన్ని బయటకు వెళ్ళిపోవడం వల్ల కొద్దిగా ఎసిడోసిస్ వస్తుంది. ఆ ఎసిడోసిస్లో సెన్సోరియం కొద్దిగా ఆల్టర్డ్ ఉంది.
అన్న బ్యాక్ రావ, అన్న బ్యాక్ రావ కొంచెం, బ్యాక్ రావ కొంచెం. అన్న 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 దూరం.
చాలా ట్రాజిక్ ఈవెంట్ రిపోర్ట్ అయింది. ఫస్ట్ మనకి వచ్చిన న్యూస్ ఏంటంటే, ఏఎస్ఆర్ జిల్లాలో ఇద్దరు చిన్న పిల్లలు చింతపల్లి మండలంలో చనిపోయారని. వాళ్ళు కోటవరోట్ల మండలం అనకాపల్లి జిల్లాలో ఒక హాస్టల్లో ఉండేవాళ్ళు. అక్కడ ఫుడ్ పాయిజనింగ్ జరిగిన వల్ల చనిపోయారని ప్రిలిమినరీగా మనకి వచ్చిన ఇన్ఫర్మేషన్. ఆ ఇన్ఫర్మేషన్ మీద ఎంక్వైరీ చేస్తే మనకి తెలిసింది ఏంటంటే, రాజగోపాలపురం విలేజ్లో ఒక ట్రస్ట్ పెట్టి, పాసా ట్రస్ట్, పరిశుద్ధత అగ్నిస్తుతి ఆరాధన సమితి అని ఒకటి పెట్టి, ఆ ట్రస్ట్ కింద ఇది ఒక హాస్టల్ నడుపుతున్నారు. ఈ హాస్టల్లో మన ట్రైబల్ ఏరియాస్ నుంచి పిల్లల్ని తీసుకొచ్చి అక్కడ ఉండి వాళ్ళని స్కూల్స్కి పంపించేవాళ్ళు. ఇలాంటి ఎయిటీ సిక్స్ పిల్లలు మన ఈ హాస్టల్లో ఉండేవాళ్ళు. ఈ పిల్లలందరినీ కూడా ఇమీడియట్గా మనం ట్రేస్ చేసి, వాళ్ళ ఫోన్ నెంబర్స్ ఐడెంటిఫై చేసి, వాళ్ళ పేరెంట్స్కి ఫోన్ చేసి అందరినీ కూడా మెడికల్ ఫెసిలిటీస్కి తెస్తాం జరిగింది. ఇప్పుడు ఇట్లాంటి ఎఫర్ట్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ టైంకి మనకి సుమారు థర్టీ ఫైవ్ పిల్లలు ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నారు. అందరికీ కూడా మంచి చికిత్స పొందుతుంది. అండ్ తర్వాత ముగ్గురు పిల్లలు we lost tragically. ఇద్దరు పిల్లలు చింతపల్లి మండలంలో, ఒక child from Koyyuru mandal have lost their life. ఇది జరిగింది ఎట్లా అంటే, సాటర్డే ఈ పిల్లలందరికీ కూడా డొనేషన్లో ఇచ్చిన ఫుడ్ ఏదైతే morning around nine o'clock cook చేశారో, ఆ ఫుడ్ ఆఫ్టర్నూన్ లంచ్ టైంకి మిగిలిపోయిన ఫుడ్ వాళ్ళకి డొనేషన్లో ఇచ్చారు. ఆ ఫుడ్ ఉంచి ఆ పిల్లలకి రాత్రి డిన్నర్లో పెట్టారు. ఆ ఫుడ్లో కొంచెం డికే are contaminated food తినటం వల్ల ఈ పిల్లలకి ఫుడ్ పాయిజనింగ్ జరుగుంటుంది అని మనం ప్రిలిమినరీగా అనుకుంటున్నాము. ఆ పిల్లలు నెక్స్ట్ డే మార్నింగ్కి వాళ్ళకి వామిటింగ్స్ అలాంటి ప్రాబ్లమ్స్ మొదలైనవి. దాని తర్వాత ఆ పిల్లలకి చికిత్స ఇప్పించుకో ఇప్పించకుండా వాళ్ళని వాళ్ళ పేరెంట్స్ని పిలిపించేసి వాళ్ళ విలేజెస్కి, ఏ అయితే ఏజెన్సీ ఏరియాలో ఉన్న విలేజెస్ ఉన్నాయో అక్కడికి పంపించేశారు. సో దానివల్ల ఆ పే ఆ పిల్లల సిచ్యువేషన్ ఎంత సీరియస్ అయిపోయి ఇలాంటి పరిస్థితి వచ్చింది.
సో ఇలా చేసినందుకు ఎవరైతే ఆ ట్రస్ట్ నడిపే అతను కిరణ్ కుమార్ అనే అతను ఉన్నారో అతని మీద మనం culpable homicide not amounting to murder అంటే three nought four part two పాత సెక్ ఐపీసీలో ఇప్పుడు వన్ నాట్ ఫైవ్ బిఎన్ఎస్ సెక్షన్లో కేసు నమోదు చేసి అతన్ని అరెస్ట్ చేశాము. ఆల్రెడీ అతన్ని అరెస్ట్ చేస్తాం జరిగింది. ఇంకా దీంట్లో ఇంకా కూడా దర్యాప్తు చేసి అతనితో పాటు అతన్ని ఈ హాస్టల్ నడుపుతంలో ఎవరైనా సహకరించుంటే వాళ్ళని కూడా ఫర్దర్ అరెస్ట్ చేస్తాము. అండ్ మిగతా అన్ని విషయాలు కూడా అసలు ఈ హాస్టల్ ఎట్లా నడిపారు, ఆ ట్రస్ట్ ప్రాపర్ రిజిస్టర్డ్ ఉందా లేదా అన్నీ కూడా మేము వెరిఫై చేస్తున్నాము. వచ్చే రోజుల్లో అతనికి శిక్ష పడేలాగా గట్టిగా ఇన్వెస్టిగేషన్ చేసి తొందరలోనే ఛార్జ్షీట్ కూడా ఫైల్ చేస్తాం. ఇంకా ఇప్పుడు ఇంకో చెప్పాల్సింది ఏంటంటే ఇట్లా ఏజెన్సీ ప్రాంతాల నుంచి తీసుకొచ్చి హాస్టల్స్లో ఇంకా కూడా ఎక్కడైనా అన్ఆథరైజ్గా నడుపుతుంటే దాని మీద కూడా జిల్లా వ్యాప్తంగా డ్రైవ్ చేసి అలాంటి పిల్లలందరినీ అలాంటి హాస్టల్స్ నుంచి తీసేసి మనం ప్రభుత్వం ద్వారా నడిపే హాస్పిటల్స్లో లేకపోతే ఏకలవ్య స్కూల్స్లో కూడా పెడతానికి స్టెప్స్ తీసుకుంటాం. ఎయిటీ సిక్స్ పిల్లలండి, అంటే వాళ్ళకి ఎన్రోల్డ్ పిల్లలు నైంటీ టూ ఉన్నారు. సిక్స్ పిల్లలు చాలా రోజుల నుంచి యాబ్సెంట్ ఉన్నారు. ఆ రోజు అక్కడ ఫుడ్ తినింది అయితే ఎయిటీ సిక్స్ పిల్లలు ఉన్నారు. ఆ ఎయిటీ సిక్స్ పిల్లలందరికీ కూడా each and every eighty six పిల్లల్ని మనం ట్రేస్ చేసాము. వాళ్ళ పేరెంట్స్తో కూడా మాట్లాడి వాళ్ళకి మెడికల్ చెకప్స్ చేపిస్తాం జరిగింది. సో ఇప్పుడు ఈ ఎయిటీ సిక్స్లోకి థర్టీ ఫైవ్ పిల్లలు ఇంకా కూడా హాస్పిటల్లో అడ్మిటెడ్ ఉన్నారు. దీంట్లో చాలామంది పిల్లలు పర్వాలేదు అబ్జర్వేషన్లో ఉన్నారు. కేజీహెచ్కి కొంతమంది పిల్లల్ని షిఫ్ట్ చేసాం ఎవరైతే కొంచెం క్రిటికల్గా ఉన్నారో. దాంట్లో ఒక్క పాప కొంచెం బాగా క్రిటికల్ స్టేజ్లో ఉన్నారు, మిగతా పిల్లలు కొంచెం స్టేబుల్గా ఉన్నారు.